बोलिए।
నమస్కారం బంధువులారా, నేను మళ్ళా నా యూట్యూబ్ ఛానల్ మేరా సోచ్ మేరా అనుభవం మేరా సోచ్లో ఒకసారి మాట్లాడుతున్నాను. నా అనుభవం షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే షేర్ చేయండి. నా పర్సనల్ నంబర్ కూడా నోట్ చేసుకోండి, 9121802024, 9121802024. దీనిలో మీరు నాకు సజెషన్ ఇవ్వచ్చును, మీ కమెంట్స్ ఇవ్వచ్చును, ఎలా ఉన్నారో చెప్పచ్చును. శాంతిగా వినండి. చాలా గూఢతత్వం నాకు అనుభవం అయింది, నేను చెప్తున్నాను. ఇది కథ కాదు, నాకు నిజంగా భగవంతుడి దర్శనం అయింది. మీరు అనుకుంటారు, ఎవడు ఈ మహాత్ముడు భగవంతుడి దర్శనం అయిందంటున్నాడు, వీడేమిటి సాధకుడా ఏమిటి, ఎవరు ఇప్పటిదాకా అనలేదు ఎవరా భగవంతుడి దర్శనం అయిందని. అలా కాదు, నేను మామూలు సామాన్య గృహస్థుండి, నేనేది సాధకుడిని కాదు. కానీ ఒక మంచి ఇంత అనుభవం అయింది నాకు, నిజంగా దేవుడు కనబడ్డాడు. నేను సాయంకాలం 7 నుంచి 9:30 రాత్రి దాకా చిన్నపిల్లలకి, 6వ క్లాసు 7వ క్లాసు పిల్లలకి ఇంగ్లీషు హిందీ చదువు చెప్తూ ఉంటాను ఒక స్కూల్లోని. అప్పుడు చదువు చెప్తూ ఉంటే సడన్గా లైట్లు ఆఫ్ అయిపోయి, దాని తర్వాత పెద్ద పిడుగు పడ్డది, వాన పడుతున్నది, పెద్ద పిడుగు పడ్డది. ఆ పిడుగు చెప్పుడు వల్ల పిల్లలందరూ భయపడిపోయి కొంతమంది చిన్న పిల్లలు ఏడవడం మొదలుపెట్టాడు. ఒక పిల్లడు ఆ గుండె నొప్పి అని చాలా బాధపడుతున్నాడు. అదే నా గుండె నొప్పి ఎడం వైపు అంటున్నాడు. దానిలో పిల్లలందరూ భోజనానికి వెళ్ళిపోయారు. దానిలో ఇద్దరు పిల్లలు ఉండిపోయారు. ఆ గుండె నొప్పి పిల్లడు ఇంకా ఇద్దరు పిల్లలు. ఆ పిల్లడి పేరు శివప్రసాద్ రెడ్డి అండ్ శివరాం. ఇద్దరు క్లాస్ 6 పిల్లలే. ఆ బాధపడుతున్న పిల్లడు కూడా క్లాస్ 6 వాడే. ఆ బాధపడుతున్న పిల్లడు గుండె నొప్పితో ఏడుస్తున్నాడు, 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 తెలివి తప్పిపోతున్నది. అప్పుడు ఈ శివరామ్ అండ్ ఈ శివప్రసాద్ రెడ్డి, ఈ ఇద్దరు పిల్లలు మిగిలిపోయారు, వాళ్ళు ఉండిపోయారు. ఆ పిల్లడు ఎవడైతే ఏడుస్తున్నాడో, తెలివి తప్పిపోతున్నాడో, వాడి చేతులు కాళ్ళు రాస్తున్నారు, చేతులు కాళ్ళు రాస్తున్నారు. దాని తర్వాత నేను కూడా ఆ పిల్లడి చేతులు కాళ్ళు రాస్తున్నాను. అది తెలివి తప్పిపోతున్నది, కాళ్ళు చల్లరిపోతున్నాయని నాకు భయం వేస్తున్నది. కానీ హార్ట్ అటాక్ అని వచ్చింది భయపడిపోయింది నేను. కానీ ఆ పిల్లలిద్దరూ ఆర్తి స్వరంలో ఆ పిల్లడి పేరు పిలిచి పిలిచి తెలివి తెచ్చుకోరా, తెలివి తెచ్చుకోరా అని కళ్ళకు నీళ్లు జల్లుతూ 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 అయినా పిల్లడు కళ్ళు మూయిస్తున్నాడు. నాకు భయం వేసింది. అప్పుడు లాస్ట్లో ఆ ఒక పిల్లడు దానిలోని ఆ కడుపు పూర్తిగా రాశాడు, రెండు చేతులతో కడుపు రాశాడు. కడుపు రాసిన తర్వాత ఆ పిల్లడికి తెలివి వచ్చింది. అదంతా ఏమిటైంది, ఏదో అజీర్ణం అయిపోయిందో గ్యాస్ అయిపోయిందో అది ఆ పిల్లడికి అప్పుడు తెలివి వచ్చింది. ఆ కళ్ళంటే నీళ్లు కొట్టాడు ఆ పిల్లడు. చిన్న పిల్లలు, 6వ క్లాస్ 7వ క్లాస్లో చదువుతున్న పిల్లలు. ఆశ్చర్యం వేసింది వాళ్ళకి, ఎవరికి వాళ్ళకి ఇంత బుర్రలా వచ్చింది. దాని తర్వాత ఒక పిల్లడు, ఎవరు ఈ పిల్లడి పేరు మళ్ళా మర్చిపోతున్నాను, శివప్రసాద్ రెడ్డి అని పిల్లడు, ఆ బాధపడుతున్న పిల్లడికి కళ్ళల్లో నీళ్లు జల్లాడు, కడుపు బాగా రాశాడు. రాస్తూ రాస్తూ ఆ పిల్లడికి తెలివి వచ్చింది. తెలివి వచ్చిన తర్వాత అప్పుడు నాకు నా భయం కూడా పోయింది. అప్పుడు ఆ పిల్లలు వెళ్ళి తను భోజనం చేశారు. అంచేత నేను అన్నమాట ఏమిటంటే, ఆ పిల్లలకు తెలివి వచ్చేదాకా పిల్లలు పాటుపడ్డారు. ఆ శివప్రసాద్ అనే పిల్లడు ఈవెన్ ఆ గుండె మీద చెవు పెట్టుకొని వింటున్నాడు, గుండె పనిచేస్తున్నదా లేదా అని. మీరు ఆలోచించండి, అంత చిన్న పిల్లడికి అంత సెన్సెస్ ఏమిటంటే వీడు హార్ట్ బీట్ అవుతున్నదో లేదో అని చెవు పెట్టుకొని చూస్తున్నాడు, చెవు హార్ట్లో పెట్టి. అంటే వాళ్ళ ఆతృత, వాళ్ళ అభిమానం, వాళ్ళు ఆర్తస్వరం చూడండి ఎంత మటుకు వెళ్తున్నది. పెద్దవాళ్ళు కూడా అలా చేయరు. వాళ్ళు తన భోజనం వదిలేసుకొని ఆ పిల్లని తెలివి తెచ్చేదాకా పనిచేశాడు. అది నిజంగా పిల్లల్లో భగవంతుడు ఉంటుంది. అప్పుడు నాకు రియలైజ్ అయింది ఏంటంటే, పిల్లలే భగవంతుడు, మరింకెవరు కాదు. భగవంతుడు అన్నవాడు వేరే లేడు, మన పిల్లలే భగవంతుడు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి రాగద్వేషాలు ఉండవు.
వాళ్ళకి మాయామర్మం ఉండదు. లేకపోతే అంత చిన్న పిల్లలు అంత ఆ పిల్లడికి తెలివి వచ్చేదాకా పాటుపడ్డారు. దాని మించి ఒక పిల్లడు అయితే గుండె మీద చౌపట్టు వింటున్నాడు, హార్ట్ బీటింగ్ అవుతున్నదో లేదో. నేను అంతా అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ పిల్లలకి ఇంత సెన్స్ ఎలా వచ్చిందిరా భగవంతుడా. ఇంకో పిల్లడు వాళ్ళలోనే పెద్దవాడు అందరి పిల్లల్ని పట్టుకొని హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. వాళ్ళు పిల్లలు ఏడుస్తున్నారు భయం నుంచి, పిడుగుపడ్డా దగ్గరగా. అంచేత నేను అంటుంది ఏంటంటే, వేరే భగవంతుడు అన్నది ఏమి లేదు. నాకు ఆ రోజు భగవంతుడు కనబడ్డాడు. ఆ పిల్లలు అభిమానం, పిల్లలు ఆతృత, పిల్లలు కాన్షియస్నెస్, అది చూసి నాకు అనిపించింది ఇదే భగవంతుడు, భగవంతుడు అన్నది వేరే లేదు. అంచేత నా పవిత్రమైన అనుభవం మన జనం అందరితో షేర్ చేస్తున్నాను. కైండ్లీ మీరు ఇది మీరు కూడా ఇమేజిన్ చేసుకోండి. బాలుడు పిల్లలు అంటే ఎంత పవిత్రంగా ఉంటారు. అది నేను చెప్తుంది ఏమిటంటే, వాళ్ళే భగవంతుడు, పిల్లలే భగవంతుడు, మరే వేరే భగవంతుడు అన్నది ఉండడు. జై గురు, జై ఠాకూర్.